ఎలా ఉన్నారు? కులాసా ఉన్నారా? తోటకి వెళ్తున్నారా మీ మధ్యన? తోటకి వెళ్తున్నారా? వెళ్తున్నారా? ఇంకేంటండి విషయాలు?
వాళ్ళు వెళ్ళొద్దంటారు, ఈయన ఏదో కొంచెం వెళ్ళిపోతుంటారు.
ఎక్కువ వెళ్ళకండి, పెద్దవాళ్ళు ఎవరు బయటకు వెళ్ళకండి.
ఆయన తెరవలో తెరిస్తే వెళ్ళొస్తే కానీ ఉండలేడు.
ఆ, ఆ,
వాళ్ళేమో వద్దు వద్దు అంటారు, ఈయన ఏదో తొందర వెళ్ళిపోతాడు.
ఆ. అదే.
అందరూ ఎండలో.
మీ నాన్నగారికి ఎంత ఏజీ?
ఏజ్ 79 అండి.
ఆ?
79. మీరే పెద్ద.
మీ
మీరు కాంబామరే, మా కాంబా పెన్నానా.
వెంకయ్య నేను క్లాస్మేట్స్.
అయ్యో, వెంకయ్య అంటే పెద్ద పెద్ద ఏజ్. ఇప్పుడు మీకు అయితే ఆ లెక్కన 90 దగ్గరగా ఉంటాయి. 90 దగ్గర ఉన్నాయా? ఎంత ఇప్పుడు మీకు?
87.
అదే ఓ ఇంచుమించుగా 2 ఏళ్ళు ఇటు అటు అక్కడికి ఉంటున్నాం.
88 ఏమన్నా అన్నట్టు.
బాగుంది. మా రెండో పెదనాన్న గారండి.
ఆ?
వెంకటేశ్వర గారు రెండో పెదనాన్న గారు. మా రెండో పెదనాన్న.
ఆహా.
పెద్ద ఆయన గోపాలం గారు, రెండో ఆయన వెంకటేశ్వర గారు. బాగుందండి.
వెంకయ్య పెద్ద?
వెంకయ్య రెండండి.
రెండో వాడు పెద్ద ఎత్తున?
గోపాలం గారు.
ఆ?
గోపాలం, గోపాలం ఆయన టీచర్ చేసేవారు కదా. అదే. ఇంకేంటండి, ఎలా కులాసాగా ఉన్నారా? పొద్దుటే టిఫిన్లు అవన్నీ చక్కగా వండేస్తున్నారు.
ఆ?
మన ఊళ్ళో భయం లేదు, టిఫిన్లు చక్కగా తింటూ ఉన్నాం.
మన ఊళ్ళో ఈ సదుపాయం ఉంటారు, శుభ్రంగా తెచ్చేసుకుంటున్నారు, తినేస్తున్నారు.
పెళ్లి వారిల్లో ఉంది మనకి. అది ఇంకా మన అదృష్టవంతులు అండి.
అదే పైసలు ఉంటే చాలు.
ఆహా, మన అదృష్టవంతులు.
అవును
శర్మ వాళ్ళు అరే రేపు ఇస్తానన్నా కూడా ఇవాళ ఇచ్చేవాళ్ళే తప్ప నన్ను పోయేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా మన అదృష్టవంతులు అండి.
అవునంటే ఏమయ్యో
సిటీలో ఇలా గుమ్మం తీసి కొడుతున్నారు.
ఊళ్ళోను ఊళ్ళో మంచి చెడ్డ పుణ్యం పురుషార్థం అనేది ఉంది మనకి.
ఆ, అవును,
అంచేత భగవంతుడు కూడా అలాగే కాపాడుతాడు.
అదే అండి మన అదృష్టం అది.
తెలిసిందా? ఉన్న ఊళ్ళోనే దరిద్రం
అదే
అంచేత అలాగే కొట్టుకుపోతాం. పాపం ఎక్కడ పండుతుంది నాయన?
బిర్యానీ అంటే బిర్యానీ తింటున్నాం, పచ్చిమిరపకాయ బజ్జీలు తింటున్నాం. దేనికి దానికే. సరే అండి,
చెప్తుంటేనే పాపం పండిపోతుంటే భూమి కూడా మొయ్యలేదుట.
అంతే అండి. ఉమ్.
నేను ఇంక మొయ్యలేకపోతున్నాను, బతలేకపోతున్నాను, ఇంకా అలా అలా అలాగా కదులుతూ ఉంటుంది.
ఆవిడే సర్దుకుంటుంది ఇలా ఇలా అని. అంతే అండి.
అంచేత మన మన ప్రిపేర్ చేసుకున్నవి ఇవన్నీ అంతనే కానీ
ఉమ్. ఆ, ఆ. ఉమ్. బాగుందండి.
చేసినవి ఏం కావు.
ఆ,
భగవంతుడు ఏం భగవంతుడే చూపిస్తాడు నేను.
అవునండి. ఇంకేటండి విషయాలు? మా మహామోహులు అంతా ఉన్నారు ఇక్కడ.
ఏ పూటగా పూట మబ్బు వేస్తుంది, ఓ గాలి రోట వేస్తుంది, మబ్బు వేస్తుంది, తేలుతుంది.
ఆ, ఆ,
ఇక్కడ 3 రోజుల నుంచి ఇదేనా.
ఆ,
టీవీలో ఏమో 4 రోజులు వర్షపాతం ఉంటాయి.
ఆ. 4 రోజులు వర్షపాతం అంటాడు, జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు.
4 రోజులు వర్షపాతం
అంటే వాళ్ళకి ఎలా చెప్పుకోవాలో వాళ్ళకి తెలియట్లేదండి.
మరి అర్థం వాళ్ళకి ఏమైనా
కొంత సమాచారం వస్తుంది, దాన్ని బట్టి చెప్తారు.
అది కాదు, తెలిసేస్తే కదా.
అదే.
అంత సైస్తో అంత శాస్త్రాలు కూడా చేస్తే కట్టి శాస్త్రజ్ఞులు ఏదో గాలి వర్తమానాలు ఇచ్చుకుని గాలి పక్క వీస్తుంటే తూర్పు వేస్తుంది, పడమట వేస్తుంది అంటాడు.
ఆ, అవునండి. ఆ, అదే అండి. సరే అండి, ఓకే.